మే ఐదు శుక్రవారం రోజున pournami. శుక్రవారంతో కూడిన పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. ఎందుకంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి మనం ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాము. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు శుక్రవారము. అలాంటి శుక్రవారం రోజుతో pournami కలిసి రావడం ఎంతో అద్భుతం. ఈ pournami రోజుల్లో కూడా లక్ష్మీ లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని మనకు శాస్త్రం తెలియజేయడం జరిగింది. అందుకే పౌర్ణమితో కూడిన శుక్రవారం ఎంతో విశిష్టత అని చెప్పుకోవచ్చు. ఈ రోజున కేవలం uppu మూటతో ఈ విధంగా చేసి చూడండి, మీకు సకల సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా మే ఐదు శుక్రవారము pournami ప్లస్ అలానే chandragrahanam కూడా. chandragrahanam అనేది భారతదేశంలో కనిపించదు. అందుకే ఈ గ్రహణానికి పాక్షిక కాలమానం అనేది లేదు. అంతేకాకుండా ఈ సంవత్సరం మొత్తం గ్రహాలు అన్నీ నాలుగు సంభవించనున్నవి. అందులో ఒకటి మొన్న అమావాస్య గురువారం రోజున సూర్యగ్రహణం అయిపోయింది. అలానే ఇప్పుడు pournami శుక్రవారం రోజున chandragrahanam రానుంది. కానీ ఈ chandragrahanam అనేది భారతదేశంలో కనిపించదు కాబట్టి ఈ గ్రహణానికి పాక్షిక కాలమానం అనేది లేదు. అంతేకాకుండా ప్రెగ్నెన్సీ లేడీస్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మన జాగ్రత్తలో మనముండి కొన్ని చిన్న చిన్న నియమాలను పాటిస్తే సరిపోతుంది. అంతే తప్ప ఎలాంటి భయా ఆందోళనలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. అంతేకాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూరగాయలు వంటివి కట్ చేయకుండా ఉంటే సరిపోతుంది. అలానే ఈ pournami రోజుల్లో ఖచ్చితంగా దానం అనేది చేయవలసి ఉంటుంది. ఈ pournami రోజుల్లో ఈ ఒక్కటి దానం చేస్తే చాలు, ఎన్ని జన్మల దరిద్రాలు పాపాలు అయినా సరే తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది, సకల సంపదలు కలుగుతాయి. ఇంతకుముందు అంటే ఈ pournami రోజు pournami రోజు కంటే ముందు ఎవరైతే బాధలు పడి కష్టాలు పడి ఏది పట్టినా అందులో అపజయాలే కలిగినట్టు అయితే గనక pournami రోజుల్లో మీకు తోచినంత సహాయాన్ని ఎవరికైనా పేదవారికి చేయండి. అలా చేయడం వల్ల మీకు సకల సంపదలు కలుగుతాయి. ఎవరైతే దానం చేస్తూ ఉంటారో మనకు ముఖ్యంగా మొదటి జీతం వచ్చినప్పుడు కానీ లేదా నెల జీతం వచ్చినప్పుడు కానీ ఎవరికైనా పేదవారికి దానంగా ఇస్తే గనక, అంటే ఆహారం కావచ్చు, లేకపోతే కనీసం నీటిని అయినా సరే, మనకు ఎక్కువ స్తోమత లేకపోతే మనకు తోచినంత నీటిని కావచ్చు లేదా ఆహారాన్ని కావచ్చు, ఏది వీలుంటే అది దానంగా ఇవ్వడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. అలా లక్ష్మీదేవికి కూడా ఎవరైతే పేదవారిని ఆదుకుంటారో, ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం, ఇలా చేసే వారి వెంట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా మనం కొన్ని ప్రత్యేక సందర్భాలలో మనము ముఖ్యంగా దానం లేదా ధర్మం, దాన ధర్మం చేయడం వల్ల ఎక్కువ ఫలితాన్ని పొందగలుగుతాము అని శాస్త్రంలో తెలుపబడింది. ముఖ్యంగా పౌర్ణమి అమావాస్య తిథి రోజుల్లో ఒక్క రూపాయి దానం చేసినా వెయ్యి రూపాయలు దానం చేసినంత ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే అమావాస్య పౌర్ణమి రోజుల్లోనైనా మనకు తోచినంత సహాయాన్ని చేద్దాము, కేవలం ఒక్క రూపాయి అయినా సరే. ఇక అలానే ఈ పౌర్ణమి అలా శుక్రవారం రోజున కేవలం దొడ్డుప్పుతో ఈ విధంగా చేసి చూడండి. ఇక రాత్రికి రాత్రే మీ దశ అనేది తిరిగిపోతుంది. మరి ఈ దొడ్డుప్పుతో పౌర్ణమి రోజు ఏం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అయితే పరిహార శాస్త్రంలో దొడ్డుప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పరిహారాల ప్రకారం దొడ్డుప్పుని వాడి పరిహారాలు చేస్తే మనకు ఎంతో మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమని, దొడ్డుప్పు వల్ల నెగిటివిటీ ఇంట్లో ఉండదు అని, అంతేకాకుండా దొడ్డుప్పుకి ఎంతటి దుష్టశక్తినైనా తరిమి కొట్టగల శక్తి ఉంది అని మనకు పరిహార శాస్త్రంలో వివరించడం జరిగింది. అలాంటి దొడ్డుప్పుతో శుక్రవారంతో కూడి వచ్చిన ఈ పౌర్ణమి రోజున ఇలా చేసి చూడండి. మీ ఇంట్లో ఎంతటి దుష్టశక్తి ఉన్నా వెళ్ళిపోవడం ఖాయం. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలగడం తప్పనిసరి. అయితే ఈ దొడ్డుప్పుతో ఏం చేయాలి అంటే ముందుగా మనం ఒక నాలుగు తమలపాకులను కానీ లేదా నాలుగు గాజు ప్లేట్లను కానీ తీసుకోవాలి. మరి ఈ గాజు ప్లేట్లు లేదా తమలపాకులే తీసుకోవాలా అంటే అవును, ఖచ్చితంగా గాజు ప్లేట్లనే తీసుకోవాలి. గాజు ప్లేటుకే ఎక్కువగా నెగిటివిటీని లాగేసుకునే గుణం ఉంటుంది. అలానే ఈ పౌర్ణమి రోజు ఉదయం ఇల్లు తుడిచే సమయంలో మనం ఇల్లు తుడిచే నీటిలో ఒక గుప్పెడు రాళ్ల ఉప్పును వేసి ఇల్లుని తుడచాలి. అలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పారిపోతాయి. అలానే ఇక నాలుగు గాజు ప్లేట్లను కానీ నాలుగు తమలపాకులను కానీ తీసుకోవాలి. అలా తీసుకొని మన యొక్క లివింగ్ రూమ్ లేదా హాల్ అంటాం కదా, హాల్ హాల్లో నాలుగు దిక్కుల్లో ఈ యొక్క నాలుగు గాజు ప్లేట్లను పెట్టాలి. లేదా మీ దగ్గర తమలపాకులను ఉంటే ముందుగా ఒక పేపర్ పెట్టి నాలుగు తమలపాకుల్లో ఉప్పును వెయ్యాలి. ఒక దోసెడు లేదా గుప్పెడు ఉప్పును వెయ్యాలి. అలా వేసి ఒక హాఫ్ ఎన్ అవర్ అంటే అర్ధ గంట సమయం పాటు అన్ని డోర్స్ కూడా మూసివేయాలి. ఆ తరువాత uppu అంటే మనం నాలుగు మూలల్లో గాజు ప్లేట్లో కానీ లేదా తమలపాకులో కానీ పెట్టిన ఉప్పుని మొత్తం కూడా తీసి ఒకే ఒక కవర్లో వెయ్యాలి. అది నలుపు రంగు కవర్ అయినా పర్లేదు, ఏదైనా మీకు ఇష్టమైన కవర్ని తీసుకోవచ్చు. ఆ కవర్లో వేసి ఆ ఉప్పుని మొత్తం మూటలాగా కట్టాలి. ఆ uppu మూటను మీ ఇంట్లో తూర్పు దిశకు తగిలేయండి. అంటే తూర్పు వైపు ఈ uppu అనేది ఉండాలి. అలా ఈ మూటను తగిలించండి. మరి ఆ మూటను ఏం చేయాలి మళ్ళా అని మీకు సందేహం కలగవచ్చు. అలాంటి సమయంలో ఆ uppu మూటను ఆరు నెలల సమయం పాటు అలానే వదిలేయండి. తర్వాత ఆరు నెలల తర్వాత ఆ ఉప్పుని తీసి మళ్ళీ పౌర్ణమికి కానీ లేదా మళ్ళీ అమావాస్యకి కానీ ఇలానే పరిహారం చేసి మళ్ళీ అలానే తగిలించండి. ఇలా అమావాస్యకు కానీ పౌర్ణమికి కానీ ఉప్పుతో ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో అసలు దరిద్రం అనేది ఉండదు. అంతేకాకుండా దుష్ట శక్తులు అనేవి అస్సలు ఉండనే ఉండవు. ఎంతటి చెడు గాలి, ఎంతటి దుష్టశక్తి, ఎంతటి నరదిష్టి నరఘోషలు అయినా సరే ఖచ్చితంగా వెళ్ళిపోవలసిందే. ఇక మీ ఇంట్లోకి అవి రమ్మన్నా రానే రావు. ఇలా చేసి చూడండి. ముఖ్యంగా శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి రోజున ఏ చిన్న పరిహారం చేసినా అద్భుతమైన మంచి విశేష ఫలితాన్ని పొందగలుగుతారు. శుక్రవారం అంటే అమ్మవారికి ఇష్టం, పౌర్ణమి అంటే అమ్మవారు మన ఇంట్లోకి వచ్చే రోజు. ఇలా శుక్రవారంతో కూడిన పౌర్ణమి రోజున ఉప్పుతో ఈ పరిహారాలు చేస్తే ఎంతో మంచి విశేషమైన ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా పౌర్ణమి రోజుల్లో మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించాలి ఆహ్వానించాలి అంటే గనక ఖచ్చితంగా పౌర్ణమి రోజు ఉదయం కానీ సాయంకాలం కానీ ఇంట్లో ధూపాన్ని వేయండి. ధూపం వేయడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.